శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మాత ప్రత్యంగిరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కరంగలి మాల, ఈ మాలని ఎప్పుడు ఎలా ధరించుకోవాలనేటటువంటి విధానం తెలియచేస్తాం. సమాజంలో చాలా వరకు శని నరఘోష అనేటటువంటిది అదొక్క విషయమే తెలియచేస్తున్నారు. కానీ ఆ మాల అనేటటువంటిది శరీరముకి ధరించిన తర్వాత, శరీరానికి ధరించిన తర్వాత నెగటివ్ను మొత్తము తొక్కి పెట్టేటటువంటి విధానమైన కార్యాచరణ చేస్తుంది. వాడిలో ఉన్నటువంటి ఆ నెగటివ్ శక్తిని మొత్తాన్ని ఒక మూలకు తీసుకువెళ్ళి పెట్టింది. మీరు పరిశీలించుకోవాల్సింది ఈ నల్లటి చెట్టు తుమ్మ చెట్ట లేదు జమ్మి చెట్టు నుంచి తయారయ్యిందా అనేటటువంటిది మీరు తెలుసుకొని ఆ మాలలు తీసుకోవాలి. కొంతమంది మెసేజ్ చేశారు, కరంగలి మాల నేను ధరించిన తర్వాత ఇంకా విపరీతమైనటువంటి దరిద్రము నాకు వెంటాడుతుంది, దేవతారాధన చేద్దామన్నా చెయ్యలేనటువంటి విసుగులోకి వెళ్ళిపోతున్నా అని చెప్పి అన్నాడు. అంటే నేను చెప్పాను, ఆ మాల ముందు నువ్వు పరిపూర్ణంగా చెక్ చేపి. ఆ మాల ఎలా చెక్ చేయాలి అని అంటే పెన్ను కానీ పినీసు కానీ లేదా చాకు కానీ తీసుకొని మాలని ఇలా గీకితే పొట్లు పొట్లు పొట్లుగా లేస్తుంది. అది తుమ్మ చెట్టుతో ఉండేటటువంటిది. దాని ఆకారం నున్నగా ఉండదు, గరుకు గరుకుగా ఉంటుంది. మనకి తులసి మాల మీరు చూస్తే కొద్దిగా గరుకు గరుకుగా ఉంటూ స్మూత్గా లేకుండా గరుకుగా ఉంటుంది చూసారా, అలానే కలిగి ఉండేటటువంటి రూపము ఈ తుమ్మ చెట్టు యొక్క మాలకు ఉంటుంది. అది ధరిస్తే అది నెగటివ్ విధముతో ఉండేటటువంటి వారే ధరిస్తారు. వాళ్ళకు దేవతా విధానాలు అవసరం లేకుండా నెగటివ్ దేవతలతో అనుసంధానముగా వెళ్ళేటప్పుడు ఆ పాజిటివ్ దేవత వచ్చి డైరెక్ట్గా అటాక్ చేయకుండా, పాజిటివ్ శక్తులు వీళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ధరించేటటువంటి విధానం ఉంటుంది. వారు ఏం చేస్తారంటే మెల్లో కరంగలి మాలని ధరిస్తారు, తుమ్మ చెట్టుది, చేతికి స్ఫటికమాల వేస్తారు. ఇక కొంతమందికి డైరెక్ట్గా మెల్లో ధరించుకుంటారు కరంగలి మాల. మెల్లో ధరించేటటువంటి వారు ఈ స్థానాన్ని, హృదయ స్థానాన్ని దాటకుండా చూసుకోవాలి. హృదయ స్థానం పైన ఉండాలి. మీరు హరే రామ హరే కృష్ణ అనేటటువంటి వారి సంస్థానం సంబంధించినటువంటి శిష్యులని మీరు గమనిస్తే తులసి మాల కంఠానికే తాకి ఉంటుంది. ఈ ఆవరణలో మాత్రమే ఉంటుంది. ఇది దిగి కిందికి రాదు. ఇలా దిగి కిందికి వచ్చేటటువంటి మాలని నియమ నిబంధనలతో పాటించే విధముగా ఉండేటటువంటి విధానం. అయ్యప్ప మాల ఈ హృదయాన్ని దాటి వస్తే దానికి ఉన్నటువంటి పవిత్ర విధానమైనటువంటి నియమనిష్టలని పాటిస్తూ ఒక దీక్షని చేయాలి. ఎప్పుడైనా సరే ఇప్పుడు నేను ధరించిన ఈ రుద్రాక్షమాల ఇక్కడ దాకా వచ్చింది. దీనికంటూ ఒక పవిత్రమైనటువంటి సమయములో స్థానములో మాత్రమే దీన్ని ధరించడానికి నేను తీసుకోవడం జరిగింది. మిగిలినటువంటి భోజనం చేసేటప్పుడు, నిద్రించేటప్పుడు, లేదా బయట ఏదైనా ఎవరైనా కాలం చేసినప్పుడు, అటువంటి విధానాల్లో ఉన్నప్పుడు వెళ్ళాల్సిన సమయంలో ఈ మాల యొక్క పవిత్రత అపవిత్రంగా కాకుండా ఉండడానికి నేను తీసి దేవతా మందిరంలో పెడతాను. కరంగలి మాలకి నియమ నిబంధనలు అనేటటువంటిది ఉండదు. కరంగలి మాల విశేషమైనటువంటిది. ప్రతి నిమిషము మన యొక్క శరీరానికి తాకి ఉంటే అంత నెగటివ్ శక్తిని బయటికి పారదోలుతుంది. బయట నుంచి వచ్చేదాన్ని దరిదాపుకు రానియకుండా చేస్తుంది. ఇటువంటి మాల గురించి చాలామంది బయట చెప్పే విధానాలు చూస్తే